రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేరా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి గగనతలంలో డొనాల్డ్ ట్రంప్ కు ప్రాణ అతి సమీపంలోకి ప్రయాణికుల విమానం వచ్చింది దీనిపై టవర్ కంట్రోలర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు పై అధికారి సీరియస్గా హెచ్చరికలు కూడా పంపాడు ట్రంప్కు విన్సర్ కోటలో గ్రాండ్ వెల్కమ్ లభించింది రాజు చార్లెస్ నుంచి ఫార్టీ వన్ గన్ సెల్యూట్ కూడా లభించింది పదమూడు వందల మంది సైనికులతో రాజా ఊరేగింపు జరిగింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన సతీమణి మెలానియా యూకే పర్యటనకు వెళ్ళిన సందర్భంగా వారి ప్రయాణంలో ప్రయాణిస్తున్న ఎయిర్ ఫోర్స్ వన్కు ఊహించని షాక్ తగిలింది విమానం గాల్లో ఉండగానే అతి సమీపంగా ఒక ప్రయాణికుల విమానం దూసుకురావటం అందరినీ కలవరపెట్టింది అసలేం జరిగిందంటే ట్రంప్ దంపతులు ప్రయాణిస్తున్న ఎయిర్ ఫోర్స్ వన్ విమానం లాంగ్ ఐలాండ్ గగనతలంలో ఉన్నప్పుడు స్పిరిట్ ఎయిర్లైన్స్కు చెందిన ఇంకొక విమానం చాలా దగ్గరగా వచ్చింది సమీపంగా వచ్చింది వెంటనే అప్రమత్తమైన న్యూయార్క్ టవర్ కంట్రోల్ స్పిరిట్ ఎయిర్లైన్స్ను వాళ్ళ అందులో ఉన్నటువంటి సిబ్బందిని తీవ్రంగా హెచ్చరించారు వారి విమానాన్ని కుడివైపుకు మళ్లించమని పదే పదే సూచించినటువంటి పరిస్థితి ఉంది అయినా కానీ స్పిరిట్ ఎయిర్లైన్స్ పైలట్లు దాన్ని పట్టించుకోలే అధికారులు వాళ్ళ తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేశారు తీవ్ర హెచ్చరిక తర్వాత స్పిరిట్ పైలట్లు వెంటనే స్పందించి తమ విమానం దిశను రైట్ సైడ్కి మళ్లించిన పరిస్థితుంది ఈ ఘటనతో ఎయిర్ ఫోర్స్ వన్ పై ప్రయాణిస్తున్న వాళ్ళకి ఒక్క క్షణం ప్రాణభయం పట్టుకుంది ఈ సంఘటన ట్రంప్ పర్యటన మొదలు కాకముందే ఒక థ్రిల్లింగ్ అనుభవాన్ని మిగిల్చిన పరిస్థితి చివరికి అలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు కానీ కానీ ఆ స్పిరిట్ విమానం ఎందుకు ట్రంప్కి విమానానికి దగ్గరగా వచ్చింది ఒకవేళ నిజంగా ట్రంప్కి ఏమన్నా ఇబ్బంది తలపెట్టే విధంగా ట్రంప్కి ఏమన్నా ప్రాణాపాయం తలపెట్టే విధంగా ఎవరైనా కుట్ర చేసి ఉంటే ఏదైనా కుట్ర పూరితంగా గాల్లోనే పేల్చేయనటువంటి ఇలాంటి ప్లాన్స్ ఎవరైనా టెరెస్ట్లు చేసి ఉంటే ఏం జరుగుంటుందని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ట్రంప్ సిబ్బంది ఆ స్పిరిట్ సిబ్బంది మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి వాళ్ళని హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది ఒకవైపు ప్రాణభయం ఆ వెంటనే ఇకకి వెళ్ళిన తర్వాత రాచ మర్యాదకు సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు ట్రంప్ బ్రిటన్లో ఇలా అడుగు పెట్టాడో లేదో ఆయనకు గ్రాండ్ వెల్కమ్ లభించింది డొనాల్డ్ ట్రంప్ మెలానియాను బ్రిటన్ రాజు చార్లెస్ త్రీ స్వయంగా ఆహ్వానించాడు వారి స్వాగతం కోసం ఏకంగా ఫార్టీ వన్ గన్ సెల్యూట్ సమర్పించారు ఇది రాజు చార్లెస్ పర్యవేక్షణలో జరిగిన మొట్టమొదటి అతిపెద్ద రాజ మర్యాద విండ్సర్ కోటలో అపూర్వమైన వైభవంతో ఈ పర్యటన ప్రారంభమైంది అంతేకాదు ట్రంప్ దంపతులకు నూట ఇరవై గుర్రాలు పదమూడు వందల మంది సైనికులతో కూడిన ఒక గ్రాండ్ క్యారేజ్ ఊరేగింపు కూడా ఏర్పాటు చేశారు చరిత్రలో ఏ రాష్ట్ర పర్యటనకు ఎంత భారీ ఊరేగింపు జరగలేదని బ్రిటన్ అధికారులే చెప్తున్నారు మనం దానికి సంబంధించిన దృశ్యాలు కూడా చూడొచ్చు ఎంత రాజసం ఉట్టిపడేలా ఆ వెల్కమ్ ఉన్నారు కూడా స్క్రీన్ మీద మనకు కనిపిస్తోంది సో మొత్తంగా చూసుకుంటే ట్రంప్కు ఈ బ్రిటన్ పర్యటన ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా మారిపోయింది ఒక్క క్షణం గగనతనంలో ప్రాణభయాన్ని చూపించారు ఆ తర్వాత భూమి మీద అపూర్వమైన నాభూతవన భవిష్యత్ అనే విధంగా ఒక రాజ ఆహ్వానం బ్రిటన్ పలికింది ట్రంప్కి నిజానికి డొనాల్డ్ ట్రంప్ బ్రిటన్ వెళ్ళడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి ప్రధానంగా ఇది బ్రిటన్తో ఉన్న దౌత్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడం కోసమే వాణిజ్య పరంగా రక్షణ రంగాల్లో కూడా సహకారాన్ని పెంచుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఈ పర్యటనకు వెళ్ళారు ఒకసారి విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు ఆయన ఎప్పుడైతే విమానం దిగాడో తర్వాత నుంచి ఆయన ఏ విధంగా మర్యాద పొందాడు రాజమర్యాద ఏ విధంగా పొందాడు అక్కడ సైనికులు గుర్రాలతో ఎంత గ్రాండ్గా వెల్కమ్ చెప్పారో చాలా స్పష్టంగా ఈ విజువల్ చూస్తే మనకు అర్థమవుతోంది గగనతలంలో డొనాల్డ్ ట్రంప్ కు ప్రాణభయం అతి సమీపంలోకి ప్రయాణికుల విమానం వచ్చింది దీనిపై టవర్ కంట్రోలర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు పైలట్ పై అధికారి సీరియస్ గా హెచ్చరికలు కూడా పంపాడు ట్రంప్ కు కోటలో గ్రాండ్ వెల్కమ్ లభించింది రాజు చార్లెస్ నుంచి ఫార్టీ వన్ గన్ సెల్యూట్ కూడా లభించింది పదమూడు వందల మంది సైనికులతో రాజా ఊరేగింపు జరిగింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన సతీమణి మెలానియా యూకే పర్యటనకు వెళ్లిన సందర్భంగా వారి ప్రయాణంలో ప్రయాణిస్తున్న ఎయిర్ ఫోర్స్ వన్కు ఊహించని షాక్ తగిలింది విమానం గాల్లో ఉండగానే అతి సమీపంగా ఒక ప్రయాణికుల విమానం దూసుకురావటం అందరినీ అసలు ఏం జరిగిందంటే ట్రంప్ దంపతులు ప్రయాణిస్తున్న ఎయిర్ ఫోర్స్ వన్ విమానం లాంగ్ ఐలాండ్ గగనతలంలో ఉన్నప్పుడు స్పిరిట్ ఎయిర్లైన్స్కు చెందిన ఇంకొక విమానం చాలా దగ్గరగా వచ్చింది సమీపంగా వచ్చింది వెంటనే అప్రమత్తమైన న్యూయార్క్ టవర్ కంట్రోల్ స్పిరిట్ ఎయిర్లైన్స్ను వాళ్ళ అందులో ఉన్నటువంటి సిబ్బందిని తీవ్రంగా హెచ్చరించారు వారి విమానాన్ని కుడివైపుకు మళ్లించమని పదే పదే సూచించినటువంటి పరిస్థితి ఉంది అయినా కానీ స్పిరిట్ ఎయిర్లైన్స్ పైలట్లు దాన్ని పట్టించుకోవాలా అధికారులు వాళ్ళ తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేశారు తీవ్ర హెచ్చరిక తర్వాత స్పిరిట్ పైలట్లు వెంటనే స్పందించి తమ విమానం దిశను రైట్ సైడ్కి మళ్లించిన పరిస్థితి ఉంది ఈ ఘటనతో ఎయిర్ ఫోర్స్ వన్ పై ప్రయాణిస్తున్న వాళ్ళకి ఒక్క క్షణం ప్రాణభయం పట్టుకుంది ఈ సంఘటన ట్రంప్ పర్యటన మొదలు కాకముందే ఒక థ్రిల్లింగ్ అనుభవాన్ని మిగిల్చిన పరిస్థితి ఇచ్చింది చివరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పిలుచుకున్నారు కానీ కానీ ఆ స్పిరిట్ విమానం ఎందుకో ట్రంప్కి విమానానికి దగ్గరగా వచ్చింది ఒకవేళ నిజంగా ట్రంప్కి ఏమన్నా ఇబ్బంది తలపెట్టే విధంగా ట్రంప్కి ఏమన్నా ప్రాణాపాయం తలపెట్టే విధంగా ఎవరైనా కుట్ర చేసి ఉంటే ఏదైనా కుట్ర పూరితంగా గాల్లోనే పేల్చైనటువంటి ఇలాంటి ప్లాన్స్ ఎవరైనా టెరెస్ట్లు చేసి ఉంటే ఏం అని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ట్రంప్ సిబ్బంది ఆ స్పిరిట్ సిబ్బంది మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి వాళ్ళని హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది ఒకవైపు ప్రాణభయం ఆ వెంటనే యుగకెళ్ళిన తర్వాత రాచ మర్యాదకు సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు ట్రంప్ బ్రిటన్లో ఇలా అడుగు పెట్టాడో లేదో ఆయనకు గ్రాండ్ వెల్కమ్ లభించింది డొనాల్డ్ ట్రంప్ మెలానియాను బ్రిటన్ రాజు చార్లెస్ త్రీ స్వయంగా ఆహ్వానించాడు వారి స్వాగతం కోసం ఏకంగా ఫార్టీ వన్ గన్ సెల్యూట్ సమర్పించారు ఇది రాజు చార్లెస్ పర్యవేక్షణలో జరిగిన మొట్టమొదటి అతి పెద్ద రాజమర్యాద విండ్సర్ కోటలో అపూర్వమైన వైభవంతో ఈ పర్యటన ప్రారంభమైంది అంతేకాదు ట్రంప్ దంపతులకు నూట ఇరవై గుర్రాలు పదమూడు వందల మంది సైనికులతో కూడిన ఒక గ్రాండ్ క్యారేజ్ ఊరేగింపు కూడా ఏర్పాటు చేశారు చరిత్రలో ఏ రాష్ట్ర పర్యటనకు ఎంత భారీ ఊరేగింపు జరగలేదని బ్రిటన్ అధికారులే చెప్తున్నారు మనం దానికి సంబంధించిన దృశ్యాలు కూడా చూడొచ్చు ఎంత రాజసం ఉట్టిపడేలా ఆ వెల్కమ్ చెప్తూ ఉన్నారు కూడా స్క్రీన్ మీద మనకు కనిపిస్తోంది సో మొత్తంగా చూసుకుంటే ట్రంప్కు ఈ బ్రిటన్ పర్యటన ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా మారిపోయింది ఒక క్షణం గగనతనంలో ప్రాణభయాన్ని చూపించారు ఆ తర్వాత భూమి మీద అపూర్వమైన నభుతోన భవిష్యతి అనే విధంగా ఒక రాజ ఆహ్వానం బ్రిటన్ పలికింది ట్రంప్కి నిజానికి డొనాల్డ్ ట్రంప్ బ్రిటన్ వెళ్ళడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి ప్రధానంగా ఇది బ్రిటన్తో ఉన్న దౌత్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడం కోసమే వాణిజ్య పరంగా రక్షణ రంగాల్లో కూడా సహకారాన్ని పెంచుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఈ పర్యటనకు వెళ్ళారు ఒకసారి విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు ఆయన ఎప్పుడైతే విమానం దిగాడో తర్వాత నుంచి ఆయన ఏ విధంగా మర్యాద పొందాడు రాజ మర్యాద ఏ విధంగా పొందాడు అక్కడ సైనికులు గుర్రాలతో ఎంత గ్రాండ్ గా వెల్కమ్ చెప్పారో చాలా స్పష్టంగా ఈ విజువల్ చూస్తే మనకు అర్థమవుతోంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి